హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను CEO and chief doctor Fidicus Homeopathy. అసలు కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఏముంది ఈ డిసీజ్కి? కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే మీకు వజైనల్ ఏరియాలో ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు సో మీరు ఏదైనా ఇంటి పక్కన ఉన్న డాక్టర్ దగ్గరకో, లేకపోతే ఒక గైనికాలజిస్ట్ దగ్గరకో, లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళడంని కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటారు. దీన్ని అలోపతిక్ వే ఆఫ్ ట్రీట్మెంట్ అంటారు, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు, లేకపోతే వెస్ట్రన్ మెడిసిన్ అంటారు. దీంట్లో మెయిన్గా ఇనిషియల్ స్టేజ్లో వాళ్ళు యాంటీబయాటిక్ ఇస్తారు. ఎప్పుడైతే ఆ ఇనిషియల్ స్టేజ్ దాటిపోతుందో వీళ్ళు సర్జరీకి వెళ్తారు అనమాట. సర్జరీలో 3 టైప్స్ ఆఫ్ సర్జరీ ఉంటుంది. ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో ఏమంటారంటే ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ అంటారు అనమాట. ఆ వజైనల్ ఏరియాలో ఆ bartholin gland పైన ఒక చిన్న ఓపెనింగ్ ఇచ్చి లైట్గా కట్ చేసి దాంట్లో ఉన్న పస్నంతా బయటికి తీసేస్తారు అనమాట. దీన్ని ఇన్సిషన్ అండ్ డ్రైనేజ్ అంటారు. సో దీని తర్వాత నెక్స్ట్ స్టేజ్ లో ఏమవుతుందంటే మార్సుపిలైజేషన్ అంటారు అనమాట. మార్సుపిలైజేషన్ అంటే ఏంటంటే ఈ గ్లాండ్ ని ఓపెన్ చేసి ఆ ఓపెన్ ఎక్కడైతే ఉందో దాన్ని కొంచెం వెనక్కి మడిచి కుట్టేస్తారు అనమాట. కుట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ ఓపెనింగ్ అలానే ఉండిపోతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మళ్ళీ మళ్ళీ అక్కడ అక్యుములేట్ కాకుండా ఉంటుంది అనమాట. ఇది సెకండ్ టైప్. థర్డ్ టైప్ ఏం చేస్తారంటే కంప్లీట్ గా ఆ cyst ని, ఆ గ్లాండ్ ని మొత్తం తీసేస్తారంటే ఆ గ్లాండ్ ఫంక్షన్ అంతా పోతుంది అక్కడ. సో ఈ మూడు చాలా ప్రాబ్లమాటిక్. దీనివల్ల ఇక్కడ ఏం చేస్తారు, అనస్థీషియా యూజ్ చేస్తారు. అనస్థీషియా వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత యాంటీబయాటిక్ యూజ్ చేస్తారు. యాంటీబయాటిక్స్ వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంతేకాకుండా పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తారు. ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లివర్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, నర్వ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి అనమాట. ఇవన్నీ చేసినా కూడా వీళ్ళలో ఏంటంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ డిసీజ్ లో కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అనేది అంత యూస్ఫుల్ గా ఉండదు. సో చాలా ఇబ్బంది పాలవ్వాల్సి వస్తుంది. ఇంత ఇబ్బంది పడి సర్జరీ చేసుకున్నా కూడా సో మళ్ళీ రాదు అనే గ్యారంటీ ఉండదన్నమాట. నెక్స్ట్ మనం ఈ డిసీజ్ లో హోమియోపతి ఎలా హెల్ప్ చేస్తుంది అని క్లియర్ గా తెలుసుకుందాం. సో ఇది ఫస్ట్ స్టేజ్ లో ఉన్న, అంటే బార్తోలిన్ ఐటిస్ లో ఉన్న, లేకపోతే bartholin cyst లో ఉన్న, bartholin abscess లో ఉన్న చాలా ఎక్సలెంట్ మెడిసిన్ ఉంటుంది హోమియోపతిలో. ఈ హోమియోపతిలో ఉన్న డిసీజ్ ని క్యూర్ చేయడమే కాదు, ఈ డిసీజ్ ని మళ్ళీ మళ్ళీ రాకుండా కాపాడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకసారి వచ్చింది, హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్నారు, మళ్ళీ మళ్ళీ రావడానికి ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అదే కాకుండా మీకు డిసీజ్ వచ్చింది, లేకపోతే మీరు ఆల్రెడీ సర్జరీ చేయించుకున్నారు, సర్జరీ చేయించుకున్నా కూడా మీకు మళ్ళీ మళ్ళీ వస్తుంది. సో హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే ఇది మళ్ళీ మళ్ళీ రాకుండా కాపాడచ్చు అనమాట. అంతేకాకుండా ఆల్రెడీ మీరు సర్జరీ చేయించుకున్నారు, మీకు మళ్ళీ వచ్చింది, సో ఈసారి హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. హోమియోపతిలో మీకు ఈ ట్రీట్మెంట్ అనేది జీరో సైడ్ ఎఫెక్ట్, ఒక్క చిన్న సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనము ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా హోమియోపతి అనేది చాలా అఫోర్డబుల్. మీరు సర్జరీతో పోల్చిన, యాంటీబయాటిక్స్తో పోల్చిన, పెయిన్ కిల్లర్స్తో పోల్చిన ఈ ట్రీట్మెంట్ అనేది చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. సో చాలా ఎఫెక్టివ్గా చేసుకోవచ్చు. ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ మీరు ఆయుర్వేద తీసుకోండి, అలోపతి తీసుకోండి, ఏ దేంతో పోల్చినా చాలా ఎఫెక్టివ్గా ఈ డిసీజ్ని మీరు ట్రీట్ చేసుకోవచ్చు, ప్రివెంట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది without any side effects.
Fidicus Homeopathy.